హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే చేప Jenna పాలకూర ఫ్రై అన్నమాట. చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట ఇది. చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తా చూడండి. పాలకూర Jenna ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుందాం, కళాయి పెట్టేసుకున్నాం అనమాట. వేడెక్కింది, ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. వేడెక్కాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిందిగా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసుకుందాం. బాగా మగ్గాలన్నమాట ఆనియన్స్ అను పచ్చిమిర్చి. మగ్గాక మనం పాలకూర వేసేసుకుందాం. మగ్గిపోయినాయండి, మనం పాలకూర వేసుకుందాం. దీనికి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది పాలకూర Jenna ఫ్రైకి. పాలకూర వేసేసుకుందాం. నేను రెండు కట్టలు పాలకూర తీసుకున్నాండి పావు కిలో Jenna ఫ్రైకి. కరివేపాకు కూడా కొంచెం వేసేసుకుంటున్నాం. పాలకూర కరివేపాకు వేసేసుకున్నాం కదా, కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకున్నాం. పాలకూరను ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మగ్గిపోయింది కదండి, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుందాం.
ఉంది కదండి, ఇప్పుడు చేప Jenna వేసేసుకో. కలపొద్దండి, కలపకుండా మూత పెట్టేసుకోండి. అండి కలిపేసుకుందాం. ఉడికిపోయింది కదండి, ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తం. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఇందులో A vitamin, B vitamin, D vitamin ఉంటుందండి, ఫోలిక్ యాసిడ్ అవన్నీ ఉంటాయి. ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా హెల్దీ ఫుడ్ అనమాట ఇది. ఇదేంటంటే కళ్ళు మనం కళ్ళు మసకలు అవి ఇవి అలాంటివి ఉన్నా కళ్ళకు కూడా మంచిదన్నమాట. మన బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ అలా ఉన్నా కూడా తగ్గుతుంది అనమాట. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. చాలామంది తినరండి, తింటే మాత్రం అసలు ఇది వదిలిపెట్టరు. చాలా హెల్దీ ఫుడ్ అనమాట ఇది. మూత పెట్టేసుకుందాం మనం. సిప్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతూ ఉంటుంది, అడుగడుగుతూ ఉంటుంది అనమాట. మూత పెట్టేసి చూద్దాం ఫ్రెండ్స్. అయిపోయింది అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం, సరిపడా సాల్ట్, కారం కలిపేసుకుందాం. కలిపేసుకుందాం ఫ్రెండ్స్. కారం అది వేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. చూసారా ఎంత పొడి పొడిగా మంచిగా వచ్చిందో. పాలకూర చేపల Jenna ఫ్రై అన్నమాట. చాలా హెల్దీ ఫుడ్. మా బాబుకైతే చాలా ఇష్టం. మాట్లాడితే చేపలు తెస్తే జనదేవా జనదేవా అని అడుగుతాడు. సరే, కొంచెం వేగాలన్నమాట. ఇంట్లో మనం ఇప్పుడు కొంచెం మెంతిపిండి వేసుకుందాం. మెంతిపిండి కొంచెం వేసుకోండి, చేదు వచ్చేస్తుంది. గరం మసాలా, కలిపేసుకుందాం. ఇది మన చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. మన పాలకూర చపాతీ చేసుకున్నారనుకోండి, దానికి చాలా కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇందులో అనేది ఆయిల్ రిలీజ్ అవుతుందండి, ఆయిల్ రిలీజ్ అవుతుంది అనమాట. ఆయిల్ రిలీజ్ అయ్యాక ఇది మనం బంద్ చేసుకోవాలి. ఆయిల్ రిలీజ్ అవుతుంది, ఆయిల్ రిలీజ్ అవుతుంది చూసారుగా. ఇందులో మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ అయితే అయిపోయినట్టే అండి. మంచిగా ఏగిపోయింది. అయిపోయిందండి, వేగిపోయింది మొత్తం. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. పాలకూర జన ఫ్రై, పాలకూర జన ఫ్రై అండి రెడీ అయిపోయింది. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.